Hi guys, welcome back to Chatusree Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఈ వీడియో ఏంటి అంటే, ఈ వీడియో వచ్చేసి 7 శనివారం వ్రతంలో లాస్ట్ వారం అండి. 8వ వారం వడ్డీ వారం లాగా చేసుకోవాలి ఇది. ఆ వీడియో నేను మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇక్కడ ప్రతి వారం చేసినట్టే పిండి దీపాలు పెట్టుకున్నానండి. అదే అండి, చలివిడి కొట్టుకుంటాం కదా, చలివిడి చేసినప్పుడే మనం దాంతోనే పిండి దీపాలు చేసుకోవాలి కదా. అలానే పిండి దీపాలన్నీ పెట్టేసుకొని తాంబూలం అన్నీ పెట్టేసుకొని దేవునికి పూలు అవన్నీ వేసుకొని ప్రసాదాలు పెట్టుకొని అంతా రెడీ చేసుకున్నానండి. అంతా రెడీ చేసిన తర్వాత నేను ఇక్కడ పిండి దీపాలు పెట్టినాను కదండి, ఆ పిండి దీపాలు కూడా నేను ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకున్నానండి నీట్గా. ఇట్లా డెకరేషన్ చేసినప్పుడు కొంచెం నీట్గా బాగా కనిపిస్తుందని నేను ఇలా చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఆకు పెట్టుకొని పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు అండి. సో అంతా డెకరేషన్ చేసిన తర్వాత నేను ఆ దీపాలలోకి నెయ్యి వేసుకొని ఒత్తులు పెట్టేసి దీపాలు వెలిగించుకున్నానండి. ఇక్కడంతా ఇలా రెడీ చేసిన తర్వాత నేనేం చేశానంటే 7 అగరబత్తులు అంటించుకోవాలండి. 7 శనివారం వ్రతం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా 7 అగరబత్తులు అయితే ఖచ్చితంగా వెలిగించుకోవాలా. అండ్ ఈసారి నేను ప్రసాదాలు ఏమేమి పెట్టినానంటే పెరగన్నము, వడపప్పు, రవ్వ కేసరి, చలివిడి, చిత్రాన్నము అండ్ బెల్లము, కొన్ని అటుకులు వేసుకున్నానండి. ఈ కొన్ని ప్రసాదాలు చేసుకున్నాను. నేను ఎక్కువ ప్రసాదాలు అయితే చేసుకోలేదండి, ఎందుకంటే లాస్ట్ వారం కాబట్టి ఇది జస్ట్ ఊరికే వడ్డీ వారం లాగా చేసుకోవాలా అంతే. అండ్ అన్నీ చేసిన తర్వాత లాస్ట్లో మెయిన్ పూజ ఏం చేయాలంటే, ప్రతి వారం చెప్పినట్టు నేను ఈ పూజ కూడా సేమ్ అలానే చేసినానండి. ఫస్ట్ వినాయకుడికి పూజ చేసినాను, నెక్స్ట్ లక్ష్మీదేవికి పూజ చేసినాను, మళ్ళీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, మళ్ళీ గోవిందనామాలు చదివేసి టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసినానండి. హారతి ఇచ్చేసినాక ఇక్కడికి పూజ అయిపోతుంది. కొంతమంది ఏం చేశారంటే 7 శనివారం వ్రతంలో 7వ వారమే ఒక జంటని పిలిచి బట్టలు పెడతారు. లేదు అనుకుంటే 8వ వారమైనా చేసి పెట్టచ్చు, భోజనాలు పెట్టేసి బట్టలు పెడతారు. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, ఏం దాంట్లో అయితే ప్రాబ్లం లేదు. మీరు కూడా ఒకసారి చేయండి. ఏమంటే ఒక కోరిక కోరుకొని మీరు పూజ అనేది చేయాలండి. అది చేయండి, ప్రతి ఒక్కరికి రిజల్ట్ అనేది వస్తుంది, బాగా ఉంటుంది, ప్రశాంతంగా హ్యాపీగా చేసుకోవచ్చు అండి. ఇది ఏ ఇబ్బంది లేకోకుండా ఇంట్లోనే చేసుకునే పూజ కాబట్టి ఏం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ చాలామంది నాన్ సబ్స్క్రైబర్స్ చూస్తున్నారండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు. అండ్ నేను 500కి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Will meet next video. Bye bye.